కోవూరు నియోజకవర్గంలో విడవలూరు మండలం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని కొండా వెంకయ్య వెల్లడించారు. ముందుగా ఆయన నివాసం నుంచి సుమారు 500 మందితో అంకమ్మ ఆలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కొండా వెంకయ్య మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. నియోజకవర్గంలోని బడుగు బలహీన వర్గాల ప్రజలు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారన్నారు. ఇప్పటి వరకు ప్రజలపై పెత్తందారు ఆధిపత్యం కొనసాగిస్తూనే ఉన్నారని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో తాను ఈ సమస్యలన్నింటిపై పరిష్కార దిశగా పనిచేసే ఉద్దేశంతో ఈ సార్వత్రిక ఎన్నికలలో పోటీ చేస్తున్నానని తెలిపారు. ప్రజలందరూ తనకు అండగా నిలవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పఠాన్ బాషా, రాము, నిరంజన్, కళ్యాణ్, బ్రహ్మయ్య, ఏడుకొండలు, నికేష్, శ్రీకాంత్, మహేష్, బాబు, మస్తాన్ బాషా ప్రజలు పాల్గొన్నారు.
భారత ఎన్నికల వ్యవస్థలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ ఎన్నికల పర్వంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి రాజ్యాంగంలో యువతలకి రాజ్యాధికారం అందాలనే ఒకే ఒక సదుద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం దృష్ట్యా ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి నేను సిద్ధపడ్డాను. ఈ కోవూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు అధికారాన్ని చేపట్టినటువంటి పెత్తందారులు బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి సహాయ సహకారాలు అందించిన దాఖలాలు లేవు. అదేవిధంగా దళిత కుటుంబాల అక్రమ సంపాదన కోసం, అధికారాల కోసం వెంపర్లాడుతున్నారే తప్ప పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎక్కడ కూడా ఏం కూడా చేసినటువంటి ఆధారాలు లేవు. యువత ఈ రోజుకి కూడా ఉద్యోగాలు లేక మనం ఎందుకు చదువుకున్నాము, మనం చదువుకున్న చదువుకి అసలు అర్థం ఉందా అనే విధంగా తయారైపోతున్నారు. పరిశ్రమలకి కొన్ని వందల ఎకరాలు ఈ నియోజకవర్గంలో ఉన్నా కానీ పరిశ్రమలు తీసుకురాకుండా నిరుద్యోగాన్ని పెంచి పోషిస్తున్నారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు రాకుండా ఆగిపోయి ఉన్నాయి. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ప్రజలే కాకుండా చాలా మందికి SC, ST, BC, minorities corporation నిర్వీర్యం చేసి వాళ్ళకి అందవలసినటువంటి ఎలాంటి పథకాలు స్వయం ఉపాధి సహకారం లేకుండా చేస్తూ ఉన్నారు. బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కాలనీలు ఇప్పటికీ శ్మశాన వాటిక లేక కాలువ గట్ల మీద కూర్చున్న దౌర్భాగ్య దుస్థితి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. వీటన్నిటి మీద చలించిన నేను ఒక సాధారణ మనిషిగా ప్రశ్నించే తత్వం ప్రతి ఒక్క యువతలో రావాలనే ఉద్దేశంతో ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయదలుచుకున్నాను నేను. దీనికి మీ అందరి సహకారం నాకు కావాలని కోరుకుంటూ నేను ఒకటే నినాదం ఇస్తున్నా, గెలిస్తే శాసనసభ్యుని అవుతా, ఇన్ కేస్ ఒకవేళ ఓడిపోతే కోవూరు నియోజకవర్గ ప్రజల గొంతుకనవుతా, అంతే తప్ప నా ఈ పోరాటం ఏ రోజు లేకుండా ప్రజా సమస్యల మీద నిరంతరం నా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఇది నేను మీడియా పూర్వకంగా తెలియపరుస్తున్నా.
ఎందుకంటే 75 సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చి, అయితే బిఆర్ అంబేద్కర్ మనకి ఇచ్చినటువంటి హక్కుల్ని ఎందుకు మనం కాపాడుకోలేకపోతున్నాము అనేది ఒక తపన ఉంది నాలో. ఈరోజు ఈ కోవూరు నియోజకవర్గంలో పోటీకి సిద్ధపడ్డ ఈ కొండా వెంకయ్యని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే 75 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో, నెల్లూరు జిల్లాలో, కోవూరు నియోజకవర్గంలో ఒక యువకుడు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీల అందరినీ కలుపుకొని ఈ యొక్క కోవూరు నియోజకవర్గంలో ఉన్న సమస్యలని పరిష్కారం చేసి దానికి కంకణం కట్టుకున్నందుకు ఆ బ్రదర్కి నా శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను. సోదరులారా, ఎందుకంటే ఈరోజు కోవూరు నియోజకవర్గంలో పోటీ పడుతున్నారు ఎవరండి? పెద్ద పెద్ద కోటీశ్వరులు, పెద్ద పెద్ద కోటీశ్వరులు. అందులో ఈ కొండా వెంకయ్య అనే ఆయన ఎక్కడో చిన్న రాయి అంటాడు. అయినా ఈ కోవూరు గ్రామ ప్రజల్ని నమ్ముకొని ముందుండి నేను కోవూరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నానన్న విషయం ఇది నెల్లూరు జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో చరిత్ర సృష్టిస్తుంది అని నా యొక్క అభిప్రాయం సోదరులారా. ఎందుకంటే ఈరోజు 75 సంవత్సరాల తర్వాత నా చరిత్రలో యాజ్ ఏ ముస్లింగా ఖలీల్ అనే అతనికి నెల్లూరు టౌన్ సిటీలో ఇచ్చారు. ఇక్కడ ఏదైనా సరే ఈ కొండా వెంకయ్యని మనం బలపరిచి గెలుపు కోసం మనం అందరం పాటు పడదాం అనే నిర్ణయం మేము ముస్లింలందరూ మాట్లాడుకొని ఈ సందర్భంలో ఇక్కడ రావడం జరిగింది. నేను మీడియా సోదరులకు ఒకటే చెప్తున్నాను, మీరు అనుకుంటే కొండా వెంకయ్య గెలవగలుగుతారు, మీరు అనుకుంటే కోవూరు నియోజకవర్గ ప్రజలు బాగుపడతారు. అందుకని దయ ఉంచి మీడియా సోదరులందరూ ఈ కొండా వెంకయ్యని, కోవూరు నియోజకవర్గాన్ని బాగుపరిచిన దాంట్లో మీరు భాగస్థులు అవుతారని నేను భావిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి కోవూరు నియోజకవర్గం సందర్భ ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రజలు పడుతున్నటువంటి పాటలు కానీ, పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలు కానీ, ఎవరైతే ప్రజా శ్రేయస్సు కోరుకుని ప్రజల వద్దకే పాలన అనే విధంగా ముందుకు నడుచుకుంటూ పోతారో అలాంటి నాయకులకి నేను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉంటాను. ఆ విషయం అందరికీ తెలిసిందే. పార్టీలకి సంబంధం లేకుండా ప్రజా సమస్యల మీద పోరాడే వాళ్ళకి నేను ఎప్పుడూ సపోర్ట్ చేస్తాను. అదేవిధంగా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ప్రస్తుతానికి ఎలక్షన్స్ బాగా హంగామాగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ పెట్టినటువంటి సమావేశం ఏంటంటే, మీడియా మిత్రులందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికి కూడా కోవూరు నియోజకవర్గంలో సక్రమంగా నీటి సదుపాయం లేదు, రవాణా సదుపాయం లేదు. అదేవిధంగా మనిషి చనిపోతే పూడ్చిపెట్టుకోవడానికి శ్మశానాలు సరిగా లేవు. వీటి మీద ఏ ఒక్క నాయకుడైనా ఈ ప్రచార రథం మీద మాట్లాడతారు అనుకుంటే అది కలలుగానే మిగిలిపోయింది. కానీ ఇలాంటి సమస్యలన్నీ ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు ఈ కోవూరు నియోజకవర్గంలో. నిరుద్యోగుల మీద ఏ నాయకుడు మాట్లాడుతున్నాడు? అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా సచివాలయాలు కడుతూ కూడా ఆగిపోవడం జరిగింది. ఉదాహరణకి ఇందుకూరుపేట మండలంలోని ఇందుకూరుపేట దగ్గర ఒక సచివాలయం కడుతూ కూడా ఆపేశారు. అదేవిధంగా వావిల ప్రాంతంలో ఒక చెరువు తవ్వకాలు, చెరువుని మరమ్మతులు చేస్తే సుమారు ఆ మరమ్మతులకే ఖర్చు 10 లక్షల దాకా ఖర్చు అవుతుంది. దానికి ఆ 10 లక్షలు ఖర్చు పెట్టి ఆ వావిలలో ఉన్నటువంటి ఆ చెరువుని కానీ తవ్వి దానికి సక్రమంగా నీటిపారుదల కానీ చేస్తే దాని దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి 500 ఎకరాలు మాగాణిగా మారుతుంది. కానీ దాన్ని పట్టించుకున్న నాథుడు లేడు. ఇలాంటి ఎన్నో సమస్యల మీద మేము చాలా చూస్తూనే ఉన్నాం. ఎన్నో సమస్యల్ని ప్రజల దృష్టిలో ఉంటున్నాయి తప్ప నాయకుల దృష్టికి వెళ్ళట్లేదు. కాబట్టి మా తమ్ముడు కోవూరు నియోజకవర్గం మీద కొండా వెంకయ్య అనే వ్యక్తి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధపడ్డాడు. దానికి మా పెద్దలందరూ, అలాగే ప్రతి మండలంలో ఉన్నటువంటి ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి కొడవలూరు మండలం, విడవలూరు మండలం, అదేవిధంగా ముదివెంకట గ్రామం నుంచి పోతే ఇందుకూరుపేట మండలం నుంచి చాలా మంది యువత వచ్చారు. వీళ్ళందరూ కూడా ఈ 5 మండలాల నుంచి మండలానికి 30 మంది దాకా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ సమస్యను చెప్పడం కూడా జరిగింది. ఏ ఒక్క నాయకుడు కూడా సొంత అభివృద్ధి కోసం, సొంత స్వలాభాల కోసం ప్రయత్నిస్తూ జెండాలు పట్టుకొని తిరుగుతున్నారే తప్ప ఏ ఒక్కరు కూడా ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి సమస్యల్ని, ప్రజల్లో ఉన్నటువంటి బాధల్ని నాయకుల వరకు తీసుకెళ్ళకపోవడం వాళ్ళు చాలా బాధ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.